నమస్తే, MTV telugu digital media. ఏపీలో రోజు రోజుకి రాజకీయాలు ఊపందుకుంటున్నాయి. కులాల మధ్య కుంపట్లు పెడుతున్న రాజకీయ పార్టీలు ఇవాళ కొత్త రకం రాజకీయాలు నడుస్తున్నాయి ఏపీలో. ఎవరికి వారే అన్ని కులాలను తమ వైపు తిప్పుకునే విధంగా ప్రయత్నాలు చేస్తున్నాయి. మరి పంతొమ్మిది వందల ఎనభై రెండు నుండి టీడీపీ స్థాపించిన నాటి నుండి బీసీల్లో దాదాపు అన్ని సామాజిక వర్గాలు టీడీపీకి కొమ్ము కాశాయి, టీడీపీతోనే ప్రయాణం చేశాయి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో బీసీలు అందరూ కూడా దాదాపుగా ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ బీసీలు వైఎస్ఆర్సీపీకి టర్న్ అయ్యారు. మరి వైఎస్ఆర్సీపీ బీసీల కోసం, ఎస్సీల కోసం, మైనార్టీస్ మైనార్టీస్ కోసం పెద్ద ఎత్తున ప్రభుత్వం నుండి పెద్ద ఎత్తున వైఎస్ఆర్సీపీ వారికి కావలసిన విధంగా అన్ని రకాలుగా సహకారాలు అందిస్తున్న క్రమంలో ఇవాళ బీసీ ఓట్ బ్యాంకు అధికంగా వైఎస్ఆర్సీపీకే ఉందని చెప్పి అనుకోవాలి. మరి ఎప్పటి నుంచో టీడీపీకి బీసీలు ఉన్న టీడీపీలో బీసీలు ఎందుకు దూరం అయ్యారు? బీసీలకి సరైన స్థాయిలో గుర్తింపు టీడీపీలో లభించలేదా? సరైన అవకాశాలు ఇచ్చారా, ఇవ్వలేదా? కారణాలు ఏంటనే దాని మీద విశ్లేషిస్తే తెలుగుదేశం పార్టీలో బీసీల పట్ల మొక్కుబడిగానే పదవులు కానీ మొక్కుబడిగానే గుర్తింపు లభించింది అనేది బీసీ వర్గాల నుండి వస్తున్న వాదన. మరి ఇవాళ తెలుగుదేశం పార్టీ ఈ నెల ఐదో తేదీన మంగళగిరి నియోజకవర్గం, అంటే నారా లోకేష్ గారు పోటీ చేయనున్న మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో ఈ నెల ఐదో తేదీన జై హో బీసీ అని ఒక సదస్సు, రాష్ట్ర స్థాయి సదస్సు అక్కడ పెట్టబోతున్నారు. ఆ సదస్సులో బీసీలకి why TDP అధికారంలోకి వస్తే ఏం చేయబోతుంది, బీసీ డిక్లరేషన్ కూడా ఈ నెల ఐదో తేదీన మంగళగిరి నియోజకవర్గంలో ప్రకటించడానికి టీడీపీ అధినాయకత్వం భావిస్తుంది. మరి ఆ బీసీ డిక్లరేషను ప్రకటన ప్రకటించే విషయంలో చంద్రబాబు గారితో పాటు మరి పొత్తులో ఉన్న పవన్ కళ్యాణ్ గారు కూడా హాజరవుతారని చెప్పి అనుకుంటున్నారు. మరి బీసీలకి అత్యంత బీసీలకి అత్యంత ప్రాధాన్యత ఇస్తున్న టీడీపీ అనుకుంటున్నారు. మరి వైసీపీ బీసీలంతా మా పక్కనే ఉన్నారని చెప్పి అంటున్నారు వైసీపీ వాళ్ళు. మరి నెల ఐదో తేదీ జరిగే జైహో బీసీ డిక్లరేషన్లో తెలుగుదేశం పార్టీకి బీసీలు ఏ మేరకు హాజరవుతారు, బీసీల పట్ల టీడీపీకి ఉన్న చిత్తశుద్ధి చిత్తశుద్ధి ఏంటి, బీసీలు ఈసారి ఎన్నికల్లో టీడీపీకి కొమ్ము కాస్తారా లేదా అనేది ఈ నెల ఐదవ తేదీన టీడీపీ అధిష్టానం జయహో బీసీ సభలో ప్రకటించే డిక్లరేషన్ బట్టే బీసీల్లో ఎలాంటి కదలిక వస్తుంది, ఏ పార్టీకి సహకారం అందించాలి, ఏ పార్టీకి మెజారిటీ బీసీ వర్గాలు మద్దతు ఇవ్వాలనే దాని మీద ఆలోచన చేసే అవకాశం ఉంది. ఏదేమైనా ఇవాళ ఏపీలో కులాల సమీకరణలు సామాజిక వర్గాల వారీగా తమ వైపు తిప్పడానికి చేస్తున్న రాజకీయ ఎత్తుగడల్లో సామాజిక వర్గాలు నలిగిపోతాయా, కరిగిపోతాయా, ఆయా పార్టీలకి మద్దతు మద్దతుగా నిలుస్తారా అనేది మరి కొద్ది రోజుల్లోనే తెలుస్తుంది.
మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ నాలుగవ తేదీ నుండి ఇరవై మూడవ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు, వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers shopping mall, main Bazar, Eluru.